అమ్మ ఎలాగుండాలి రా తల్లి? మనం ఎలాగుండాలి చెప్పండి? మనం ఎలాగుండాలి? యథార్థంగా ఉంటేనే దేవుని కటాక్షము యథార్థవంతుల మీదకు వస్తుందట. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, మన మాటల్లో యథార్థత కావాలి, మన క్రియలలో యథార్థత కావాలి, మనము చేసే పనిలో యథార్థత కావాలి, యథార్థవంతులుగా ఉండాలి. మరి దావీదును గురించి దేవుడిచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు మనం చదువుకుని తీరాలి. మొదటి రాజుల గ్రంథం పదిహేనో అధ్యాయం నాలుగో వచనములో దేవుడు ఒక మాట అంటున్నాడు దావీదును గురించి. దావీదు ఉరియా విషయములో తప్పంట.
దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి
ఆ దావీదు హిత్తీయుడైనటువంటి ఉరియా విషయములో తప్ప
తన జీవిత దినములన్నీ
తన జీవిత దినములంతటా కూడా యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుకున్నాడట.
యెహోవా దృష్టికి యథార్థముగా నడుచు.
దేవునికి గట్టిగా ఒక పెద్ద స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దావీదు ఉరియా విషయములో తప్ప తన జీవిత దినములన్నిటా కూడా, చెప్పండి, ఎవరి దృష్టిలో యథార్థంగా ఉన్నాడు నానా? ఉరియా విషయములో అంటే మనకు తెలుసు కదా, యుద్ధం చేయవలసిన సమయంలో యుద్ధానికి వెళ్లకుండా సంధ్య వేళ మిద్ది మీద ఎక్కి, ఒక లైన్లో చెప్తాను, చూడరాని దృశ్యము చూచి కానరాని పని చేసి. చూడరాని దృశ్యం అంటే ఒక స్త్రీ స్నానము చెయ్యగా చూడగా ఆ స్త్రీ ఎవరో కాదు, మనం చదువుకున్నటువంటి ఉరియా యొక్క భార్య. ఇప్పుడు ఈయన చేసిన పని ఏంటి అనంటే, ఆకర్షణతుడై ఒక ఉత్తరం రాసి, ఎవరు ఉరియాకు ఉరియాకు ఉత్తరం రాసి, ఒరే అబ్బాయి సైన్యాధిపతి, ఈ యుద్ధంలో ఉరియాని ముందు పెట్టు, అవతలోడు ఏం చేస్తాడు, ఈడే ఈడే అయిపోతాడు. నాకు వచ్చిన పెద్ద డౌట్ ఏంటి చెప్పనా, ఆడు సావుత్రం అడిగితే చదవకుండా వెళ్ళేది ఈడు యథార్థవంతుడే కదా, యథార్థవంతుడు కాబట్టి చూడలేడు. మనం అయితే అసలు ఏం రాశాడు? అంటించి రాశాడే, చింపేస్తారా? చింపరండి బాబు. ఏం చేస్తారు తెలుసా? పెన్న మొన ఉంటది కదా, మొన తీసి ఇలాగని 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 ఆ మొత్తం మీద అలా చూస్తుంటే బతుకుండేవాడు అయితే రక్తం ఏంటి? యథార్థవాది ఎవరు? ఉరియా. ఆడు చావాడు లెటర్లో రాసి ఇన్ని యుద్ధంలో పెట్టరాని లెటర్ ఆడి చేత పంపిస్తే అదేం చేశాడంటే పాపం అమాయకంగా ఎరగకుండా ఏం తీయకుండా ఆ లెటర్ పట్టుకెళితే పాపం ఉరియాని చెప్పండి యుద్ధంలో పెట్టి. నేను అంటాను, దావీదు ఆ ఒక్క విషయములో తప్ప మిగతా దినములన్నిటా కూడా అతడు ఎలాగున్నాడంట? దేవునికి యథార్థవంతుడుగా ఉన్నాడు. దేవునికి యథార్థవంతులు కావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఏమంటే మనము చేసే పనిలో యథార్థంగా ఉండాలి. దేవునికి కావాల్సింది అదేనమ్మా. యథార్థత అంటే ఉన్నది ఉన్నట్లుగా బతకాలి, ఉన్నది ఉన్నట్లుగా ఏం చేయాలి? మాట్లాడాలి. అది బాబు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే ఎలాగండి బాబు, ఒక ఆవిడ ఉన్నది ఉన్న మాట్లాడితే ఊరుకు దూరం ఉండి అయ్యారు అంటుంది నా దగ్గర. దేవుని స్తోత్రం. నేను అంటాను, నువ్వు ఊరుకు దూరం కానీ ప్రభుకి దగ్గర అవుతావు. కొట్టళ్ళ చప్పట్ల హల్లెలూయా. అది మరి ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే ఊరుకు దూరంగా నువ్వు ప్రభువుకు మాత్రం చెప్పండి గట్టిగా, ప్రభుకి దగ్గరే. హల్లెలూయా. మొన్న ఈ మధ్యలో ఒక పాస్టర్ ఫోన్ చేశాడు నాకు, ఏమంటే మరి అంత ఉన్నది ఉన్నట్టుగా బోధించేస్తే ఎలాగంటే బాబు విశ్వాసం ఉంటున్నారంటే, నేను అన్ననే అంతమంది ఉంటే అంతమందికి బోధ చేస్తాను. కృపావారాలు ఆశీర్వాదాలు అంటే బోల నుండి పొలం మంది వస్తారు. అలా నిలకడ జీవితం లేని జీవితం లేకుండా, మారు మనసు లేని జీవితం లేకుండా, పరిశుద్ధ జీవితం లేకుండా, సాంబ్రాన్ని పొగేసి ఆ పుసం బొట్లెట్టి కుటుంబం బొట్లెట్టి అక్కడ వెళ్తారు, వెళ్తే మాకెడతారు, అవసరమైతే రక్తం అటువంటి బ్యాచ్ అవసరం లేదు మనకి. వాక్యానికి లోబడిన వారు యథార్థమైన జీవితం, యథార్థమైన హృదయం కావాలి. అందుకే దావీదు ఇంకో చక్కని మాట అంటాడు పద్దెనిమిదో కీర్తనలో ఇరవై మూడు వచనములో, దేవా నేను దోష క్రియలను చేయనొల్లకుంటిని, నీ దృష్టికి నేనేమయ్యాను, నేను యథార్థవంతుడనైతిని అంటాడు. ఇరవై మూడు వచనములో దోష క్రియలను చేయనొల్లకుంటిని. ఎవరి దృష్టిలో యథార్థవంతుడు అవ్వాలి? మనుషుల దృష్టిలో కాదు, దేవుని దృష్టిలో యథార్థవంతుడిగా ఉండాలి. అర్థమవుతుందా? యథార్థంగా దశభాగం తీయాలా, యథార్థంగా మనం జీవించాలి. గుళ్ళోకి వచ్చినప్పుడు ఒకలాగా, బయటికి వెళ్ళినప్పుడు ఒకలాగా, అది యథార్థత కాదు. గుళ్ళో ఉన్నా బళ్ళో ఉన్నా ఆ ఎక్కడున్నా ఒకేలాగా ఉండాలి.
అంతేగాని ఎక్కడో స్టైలు, అక్కడో స్టైలు, ఎక్కడో స్టెప్, అక్కడో స్టెప్, ఇటని కుదరదు. ఏం జరగలేదు, ఎక్కడో మేకప్, అక్కడో మేకప్, ఇక్కడ ఒక ఆభరణం, అక్కడ ఒక ఆభరణం, ఇక్కడ వస్త్రధారణ, అక్కడ వస్త్రధారణ, ఏమి సెట్ అవ్వవు. అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా ఒకటే. యథార్థం అంటే అది. ఇప్పుడు యథార్థవంతుడు మనిషికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. నేను అంటాను, యథార్థంగా ప్రవర్తించే వానికి ఆయన ఏ మేలు చెయ్యక మానడని వాక్యం చెప్తుంది. ఎవరికండి చెప్పండి? యోబు యథార్థవంతుడుగా ఉన్నాడా లేదా చెప్పండి అమ్మా. మరి ప్రభా యోబులాగా ఆశీర్వదించాను ఆయన, మరి యోబులాగా యథార్థమైన జీవితం ఉందా? వంద అబద్ధాలు ఆడతా ఏమ్మ గుడికి రాలేదంటే ఏది రక్తం ఏంటి? ఇంట్లోనే ఉంటుంది పెద్ద మనిషి. అయ్యో బాబా చుట్టాలు వచ్చేసాడండి నన్ను. ఓ రోజున పిల్లలు అడిగాడు బాస్ గారు, ఏమ్మా అంటే ఊరుకోండి మా అమ్మకి నేను వేసి లేచి బద్దకు వేసి లేలేదండి బాబు, చుట్టాలు రాలేదు పట్టాలు రాలేదు. ఎందుకు అబద్ధం అది? ఏదో నీరసంగా ఉందని రావాలని రాలేదు మానేయాలని. ఏమన్నా రాని చుట్టాలు ఎందుకు వచ్చి రక్తం వేసారు? అలా కోరుకుందంట, సాయంకాలం వచ్చేసారండి పోమంటాను, తిట్టుకుందంటే ఏది రక్తం వేసి. ఒక్కోసారి దేవుడు అబద్ధాలు కొన్ని ఎదురు చేసేస్తాడు బంగారు తల్లి. ఒకరు కాదు పది మంది ఎక్కేసారు. అయ్యో బాబు, దేవుడు అంటే గుళ్ళోకి వెళ్ళిపోతే బాగుండు. దేవుడు స్తోత్రం. దేవుడు బుద్ధి రావడానికి దేవుడు నిన్ను అలా చేస్తాడు. ఎచ్చి రక్తం వేసి ఇప్పుడు ఏం చేస్తాడు? అదే మొగుడు చుట్టాలైతే ఏదో నాటకం ఆడేసాను, మరి అమ్మగారు చుట్టాలే, మరి ఇప్పుడు ఏం చేయాలి మరి? ఇప్పుడు లేచి మరి ఓపిక వచ్చేస్తుంది, ఎత్తి రక్తం వేసేయి. ఇంక తప్పుడు మరి ఆడు వెళ్ళిపోయాడు, ఆడి సీన్ అర్థమైపోయింది, ఎత్తి రక్తం వేసేయి. ఇప్పుడు తిప్పులు పోట్లు ఎవరు? ఆడ హాయిగా గుడికొచ్చాడు, దేవుని స్తోత్రం. ఆడు ఎప్పుడు మహారాజే. ఆమేన్. యథార్థవాది లోకానికి విరోధి కానీ దేవునికి మాత్రం వాడు సమీపిస్తుంది. మరి యథార్థంగా ఉన్న దేవుడు విడిచిపెడతాడా? దావీదుని విడిచిపెట్టాడా? ఆయన అంటున్నాడు ఒక ఉరియా విషయంలో తప్ప అక్కడ నాకు నచ్చిన మాట ఏంటి కదా, అతడు తన జీవిత దినములన్నిట యెహోవా దృష్టికి యథార్థమే. హలో, ఒక మనుషుని దృష్టి కాదు, దేవుని దృష్టిలో యథార్థంగా ఉండాలి. అదే ఎవరి దృష్టిలో ఉండండి? మాట్లాడాలి మీరు. దేవుని దృష్టిలో మనం ఎలా ఉండాలి? యథార్థంగా ఉండాలి. దైవ దృష్టిలో యథార్థమైన జీవితం మనకు కావాలి. అర్థమవుతుందండి? చాలా చెప్పొచ్చు. ఇదెన్నోది? నాలుగోది. దేవుని కటాక్షం యథార్థవంతులకే కలుగుతుందట. ఒకటి ఆయన కనుగొన్న వాడికి, రెండు ఆయనకి ప్రార్థన చేసినోడికి, మూడు ఆయన వాక్యంలో చదివినోడికి, ఆయన వాక్యం ముందు ఆనందించినోడికి, నాలుగు యథార్థంగా ఉన్నవాడికి. దేవునికి ఒకసారి పెద్ద స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆరవదిగా మనం చూసినప్పుడు ఆతిథ్యం ఇచ్చిన వాడు. ఐదవదిగా మనం చూసినప్పుడు ఆది కాండ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో మమ్రే అనే సింధూర వృక్షము దగ్గర అబ్రహాము కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు అక్కడికి ముగ్గురు మనుషులు వచ్చారు. ముగ్గురు మనుషులు వచ్చినప్పుడు అబ్రహాము గారు వారి ఎదుట నిలబడ్డ, చూడండి, అతడు వారిని చూచి గుడారపు వాకటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకుపోయి నేల మట్టుకు వంగాడు. గమనించండి, ఇప్పుడు కన్నులెత్తి చూచినప్పుడు తన దగ్గరకు వచ్చుచున్న వారు ఎవరో అతడు ఐడెంటిఫికేషన్ చేశాడు, అంటే గుర్తించాడు. ఎవరల్లో దేవుని ప్రతినిధులు. వాళ్ళు ఎదుర్కోటానికి వెళ్ళిపోయాడు, ఎదురు వెళ్ళిపోయాడు. నాకెందుకులే వస్తారులే అని అనుకోలే, పరిగెత్తుకు వెళ్ళిపోయాడు. మూడు ఏంటో చెప్పన, నేల మట్టికి వాళ్ళకి వంగి అంటే వందనాలు. ముగ్గురు మనుషులు చూడగానే ఏం చేశాడు ఈయన? వారిని చూశాడు, ఆ పరుగు పరుగునే వెళ్ళిపోయాడు. అయ్యా వందనాలయ్యా అన్నాడు. అని ఏమన్నాడు అని మూడో వచనంలో, ప్రభువా నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని మీరు ఏం చేయకూడదు, దాటిపోకూడదని నీళ్ళు అట్టుకొచ్చి కాలు కడుక్కోమని చెప్పేసి వెళ్ళి ఏం చేశాడు నాన్న చెప్పండి? ఏం చేశాడంటే ఆతిథ్యం కోసం, ప్రిపరేషన్ కోసం వెళ్ళి అన్నాడు, శారముతో పనులతో కాదు, నువ్వు పిండి తీసి నువ్వేం చేయాలి, అప్పం నీ చేత్తో నువ్వే చేయాలి. వచ్చిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, అంతేగాని వట్టలు కానించి పొట్లాలు తెప్పించడం కాదు. ఏం చేయాలి నువ్వు? నీ చేత్తో నువ్వే చేయాలి. అంతేగాని ఎందుకై బాబు పోట్లు బిర్యానీ బ్యాగ్ తెచ్చేయమని అనలేదు. ఏమండి ఏ నువ్వే అప్పం చేయని చెప్పి అంతమంది పలువులు ఉన్నా ఈయనే వెళ్ళి మందలోకి వెళ్ళి చక్కగా వధించి తీసుకొచ్చి ఏమంటే చక్కగా విందు చేసి ఆతిథ్యం చేసి పెట్టి ప్రభువు యొక్క కటాక్షాన్ని వాళ్ళు పొందుకున్నారు. ఎలాగో చెప్తాను నేనండి. దేవుడు సంతానాన్ని ఇస్తానని చెప్పాడు, డెబ్బై ఐదో సంవత్సరాన్ని ఇస్తానని చెప్పాడు కదా. ఈయనకు నూరో సంవత్సరం వచ్చేస్తుంది. నీ భార్య గర్భాన్ని పుట్టినోళ్ళే ఇసుకరేణు వలె ఆకాశ నక్షత్రాలు వండి ఉంటానని వాగ్దానం చేశారు కదా. నేను అంటాను, వాళ్ళు ఆతిథ్యం ఇచ్చుట ద్వారా దేవుని కటాక్షము ఎవరి మీదకి వచ్చిందో తెలుసా? అబ్రహాము కుటుంబం మీదకి వచ్చింది. నిజమండి, నిజము. ఏమండి, దేవునికి మనం ఆతిథ్యం ఇస్తేనే, దైవజనుడికి ఆతిథ్యం ఇస్తేనే, దేవుని ప్రతినిధులకు ఆతిథ్యం ఇస్తేనే దేవుని కటాక్షము మన బిడ్డల మీదకి వస్తుంది. కుటుంబములో గర్భము లేని వారుంటే దేవుడు గర్భాలు తెరుస్తాడు. ఆమేన్, ఆమేన్. ప్రభా, నీ కటాక్షము నా నీ దాసుని మీద ఉండనేమో. చెప్పండి, నువ్వు దాటిపోవద్దు. వచ్చాడా? ఒక గ్లాసు మంచిలైన ఇచ్చి దాటిపోనివ్వకూడదు. నానా, ఈయన ఆతిథ్యం ఇచ్చాడు. దేవుని కటాక్షం ఎందుకో తెలుసా? వచ్చారు, కెన్నారు దుత్తు పొంద నీ భార్య ఏదని అడిగారు. అయ్యా గుడారంలో ఉందా అంటే ఇప్పుడు ఏమన్నారు? మీదుడి కాలం వచ్చేటప్పటికి నీ భార్య గర్భము ధరిస్తుంది. ఇది గర్భము ధరిస్తుంది అంటే గర్భం ధరిస్తుందా ఎలాగా అనగానే ఈవిడ ఏం చేసింది? పళ్ళన్నీ బయట ఆడేసి నవ్వేసింది. ఎవరో? శారా గారు. ఎందుకు? అసలు వయసులో లేని సరదా ఈ ముసలి వయసులో నాకెందుకు ప్రభువా? పళ్ళు ఊడిపోయి, బలం ఉడికిపోయింది, నాకు గర్భం కలుగుతుందా అంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా. ఇగో పాయింట్ చెప్తున్నాను, దేవుని కటాక్షము నీకుందంటే అసాధ్యాలు దేవుడి కుటుంబంలో సుసాధ్యాలు దేవుడు చేసేస్తాడు. దేవుని కటాక్షం ఉంటే అసాధ్యాలు సుసాధ్యాలు దేవుడు చేస్తాడు. ఎస్, దేవుని కటాక్షం ఉంటే మూయబడిన గర్భాలు దేవుడు తెరిచేశాడు. ఆమేన్. బలం ఉడికిపోయిందండి, ఉడికిపోలేదా? స్త్రీ ధర్మం నిలిచిపోలేదా? గర్భం ఏమవలేదా? మృతతుల్యం అవ్వలేదా? దేవుని కటాక్షం ఉండాలి నీ బిడ్డల మీద, నీ కుటుంబం మీద, నీవు చేసే వ్యాపారం మీద, నువ్వు చేసే పని మీద దేవుని కటాక్షం ఉండాలి కదా. ఉండాలా వద్దా? మరి ఉండాలంటే ఏం చేయాలి? ఎంచేపు ఎవడాతిథ్యం ఇస్తాడో పెట్టింది లేగేద్దాం అని కాదు, నువ్వు కూడా ఇచ్చే బ్యాచ్లో ఉండాలి. దేవుని దోద్దరు చెప్పండి, హల్లెలూయా. ఏం చేయాలమ్మా? ఎవరైనా ఆతిథ్యం ఇస్తే చేకరించేయడం కాదు, మనం ఏమివ్వాలి చెప్పండి? ఏమివ్వాలి? అది మరి ఇప్పుడు అబ్రహాం చేసిన పని అయితే నువ్వు దాటిపోకు ప్రభా, కటాక్షం ఉండాలి. నాన్న కటాక్షం ఎప్పుడు ఉంది? ఆతిథ్యం ఇచ్చినప్పుడు. ఇప్పుడు అర్థమైందా మరి? దాటిపో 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 దాటిపోకుండా ప్రభు నేను చేసి కూర్చోబెట్టే వెళ్ళిపోయి లేనిపోయి పనికి మనిషి అంటే చెప్పాడా అబ్రహాము? మరి ఏం చేశాడు?
చారం గాని పొయ్యి వెలిగించమన్నాడు. దేవునికి స్తోత్రం. ఈడేమో మార్కెట్కి వెళ్ళాడు, వైద్య రక్త వైద్య అంటే మందులోకి వెళ్ళాడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్. అంతేగాని కూర్చోబెట్టి ఈ మధ్యన అయ్యగారు మాంసం అది మానేశారు. ఇలా కబురు చెప్పాడు అబ్రహాము, చెప్పలేదు మరి. మరి ఏం చేశాడు చెప్పండి, ఏం చేశాడయ్యా? అందుకే దేవుని ఇక్కడ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కదా. నువ్వు నవ్వావంటే కొబ్బరి కొడుకుంచారా? దేవుడు అన్నాడు, ఒక నిర్ణయ కాలంలో నీ భార్య గర్భం ధరిస్తుంది. ఒక కాలాన్ని నిర్ణయించాడు నీ సమస్యలు పోవడానికి, నీ బాధలు పోవడానికి దేవుడు ఒక కాలం నిర్ణయించాడు. నీ అప్పులు పోవడానికి దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు. నువ్వు అనుకున్న గోల్ రీచ్ అవడానికి దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు. ఏమండి, నీవు చేయాలనుకున్న పని జరగడానికి దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు. దేవుడు నిర్ణయించిన కాలంలోనే జరుగుతుంది. ఆమేన్. దేవుడు చెప్పిన నిర్ణయ కాలంలోనే అది జరుగుతుంది. ఇప్పుడు మనం ఏమివ్వాలి అంటే ఆతిథ్యం ఇవ్వాలి. ఆ ఆరవదిగా మనం చూస్తే యాకోబును గురించి ఒక మాట మనం చదవాలి. ఇప్పుడు రాహేలు గారు యోసేపును కన్నిన తర్వాత యాకోబు లాబానుతో పంపివేసిన ఆ చోటుకి వెళ్ళినప్పుడు ఒకసారి ముప్పయో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదువుదాం.
నా భార్యలను
నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించు,
నీకు కొలువు చేసి
ఆ అప్పుడు నేను వెళ్ళేదను, వారి కోసము నీకు నేనేం చేశాను, కొలువు చేసి తిని, నేను నేను నీకు కొలువు చేసిన విధంగానే నీ ఎరుగుదు కదా అని చెప్పాను. ఇరవై ఏడు వచనం. అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల నా మాట విను, ఆ నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెనని లాబాను గారంట శకునం చూసంట తెలుసుకునంట, ఒరే బాబు నువ్వు వెళ్ళొద్దురా అల్లుడా, ఇక్కడే ఉండిపో, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్ను బట్టి దేవుడు నన్ను ఏం చేశాడు చెప్పాలండి, చెప్పాలి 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 చెప్పాలి. ఏంటమ్మా, నిన్ను బట్టి నన్ను ఎందుకో తెలుసా, కటాక్షం నీ మీద ఉంది. హల్లెలూయా. నిజం, దేవుని కటాక్షం ఉంటే నీకేమొస్తుంది? ఆశీర్వాదం వస్తుంది. అది పాయింట్. హల్లెలూయా. దేవుని కటాక్షము ఎవరి మీద ఉంటుందో వాడికి ఏమవుతుంది? నేనేమంటానంటే నిన్ను బట్టి ఇతరులకు ఏం రావాలి? ఆశీర్వాదం రావాలి. నిన్ను బట్టి ఇతరులకు ఆశీర్వాదం రావాలంటే దేవుని కటాక్షము నీ మీద ఉండాలి. ఆమేన్.
నేనేమంటానంటే, నేను ఇక్కడ ఈ పాయింట్ ఎలా రాశాను, ఇతరులకు నువ్వు ఎలాగుండాలి? శాపగ్రస్తురాల్లా ఉండకూడదు. నిన్ను బట్టి నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరమైన వ్యక్తిగా నీవు ఉన్నప్పుడే దేవుని కటాక్షము నీ మీద ఉంటది. ఆమేన్, ఆమేన్. లాబాను అంటున్నాడు, ఇదిగో యెహోవా నిన్ను బట్టి నన్ను ఏం చేశాడు? ఆశీర్వదించాడు. దేవుని కటాక్షము నీ మీద ఉంది, కానీ నీ కటాక్షం నా మీద ఉండాలి అంటున్నాడు లాబాను. నిజమే కదా? అంటే దీని అర్థం ఏంటి? ఆశీర్వాదం వచ్చిందని నీ పలావు నువ్వే తినే చేతి రక్తం వేసే హ్యాపీ క్రిస్మస్ అని కాదు. ఇతరులకు మనం ఏం చేయాలి? నువ్వు ఇతరులకు దీవెనకరంగా ఉండాలి. ఇతరులకు నువ్వు ఏం చేయాలి? ఆశీర్వాదకరంగా ఉంటేనే అప్పుడు దేవుని కటాక్షము మన మీదకు వస్తుంది. నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ ద్వారా ఇతరులకు సువార్త ఏం చేయాలి? ప్రకటించబడాలి. నీవు ఇతరులకు నువ్వు ఏం చేయాలి? ఏదో ఒకటి ఇచ్చి దేవుని మాటలు ఇతరులకు మనం చెప్పవలసింది ఏంటంటే అదే కదా, ఇతరులకు సువార్త చెప్పాలి అనే ఆశ. నేను దీవించబడ్డాను, వాళ్ళు కూడా దీవించబడాలి. నేను రక్షించబడ్డాను, వాళ్ళు రక్షించబడ్డారు. నేను మార్పు చెందాను, వాళ్ళు ఏం చేయాలి? మార్పు చెందాలి. వాళ్ళు నరకానికి వెళ్ళకూడదు అనే అభిలాష, కోరిక మనసులో ప్రతి ఒక్కళ్ళు ఉండాలి. మనమే దీవించబడాలని కాదు, మన ద్వారా ఇతరులు కూడా ఏం చేయాలి? దీవెన. అలాగే యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళడాన్ని బట్టి పోతీఫరు ఇంటిని, యోసేపును బట్టి పోతీఫరు ఇంటిని దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఆశీర్వదించాడు లేదా? మరి అదే మాట అంటాడు. ఇది ఇదే ముప్పై అధ్యాయంలో ముప్పై వచనంలో ఏమంటాడు? నేను రాక మునుపు నీకుండినది కొంచెమే. చదవండి ఒకసారి. ఆ నేను రాక మునుపు నీకుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి పొందింది. నేను పాదం పెట్టిన చోటల్లా యెహోవా నిన్నేం చేశాడు? ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. యాకోబును బట్టి లాబాన్ని దేవుడు ఆశీర్వదించేశాడు. యోసేపును బట్టి పోతీఫరుడిని ఏం చేశాడు? ఆశీర్వదించాడు. నేనంటాను, దేవుని కటాక్షము నీ మీద ఉంటే నిన్ను బట్టి ఇతరులకు ఏమి రావాలి? ఆశీర్వాదం రావాలి. నువ్వు వచ్చిన ద్వారా ఏం రావాలి? ఆశీర్వాదం రావాలి. ఇది ఆరవది. ఏడవదిగా మనం చూస్తే సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం, దయచేసి మొదటి రెండు వచనాలు చదువుదాం, చివరిది ఏడవది.
మనుష్యుని ప్రేమించువాడు జ్ఞానమును
ఆ అమ్మ ఎవరండి? శిక్షను ప్రేమించేవాడు జ్ఞానాన్ని ప్రేమించేవాడు, గద్దింపును అసహించుకొని పసుపు. రైట్, వదిలేండి. రెండవ వచనం, సత్పురుషుడికి యెహోవా కటాక్షము చూపును. ఎవరికండి? సత్పురుషుడు. సత్పురుషుడు అంటే అర్థం ఏంటి? మంచి పురుషుడు నాన్న. అర్థమవుతుందా? సత్పురుషుడి కంట యెహోవా ఏం చూపుతాడంట? కటాక్షము చూపుతాడంట. సత్పురుషుడుగా ఉండవలసింది ఏంటి నాన్న? కొంతమంది మొగోళ్ళు ఊళ్ళో వాళ్ళందరికీ సత్పురుషుల్లాగే కనపడతారు. ఇంట్లో వాళ్ళు మాత్రం ఇంట్లో ఎలా కనపడతారు? నువ్వు ఇంట్లో సత్పురుషుడుగా కాదురా నాన్న, ప్రభువుకి మనం ఎలాగుండాలి? బైబిల్ గ్రంథంలో సత్పురుషుడు అనే పదం ఒక యేసు ప్రభుకే వాడేవాడు. ఏమంటే ఇంకొక వ్యక్తి గురించి ఎవరంటే మన ఆ ఎవరంటే యేసు ప్రభు సిలువ వేసినప్పుడు అరిమతయి యోసేపు. చూడండి, మార్కు సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూసినప్పుడు, యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నారు? దేవుడు ఒక్కడే గాని మరి ఎవరునూ లేడు అని. ఇదే మాట లూకా సువార్త పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా ఇదే మాట అంటున్నాడు. అర్థమవుతుందా? అపోస్తలుల కార్యగ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చూసినప్పుడు ఏమండి, బర్నబా గురించి మాట్లాడుతున్నప్పుడు అతడు పరిశుద్ధాత్మతోనూ, పదకొండు ఇరవై నాలుగు, అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతో నిండుకొనిన సత్పురుషుడు, బహుజనులు ప్రభు పక్షమున చేరారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనేమంటానంటే సమయం అయ్యింది. సత్పురుషుడు అంటే సత్క్రియలు కలిగిన పురుషుడుగా ఉండాలి. ఏముండాలి మనకి? మగవాళ్ళుగా మనలో ఏముండాలి? సత్పురుషులు అంటే ఎవరు? సత్క్రియలు ఉండాలి నాన్న, మంచి క్రియలు ఉండాలి. మంచి క్రియలు ఉంటే భార్య ఎందుకు ప్రేమించదు నిన్ను? ఆ ఎందుకు గౌరవించ ఎందుకు గౌరవించదు? ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వదు? నువ్వు మంచివాడుగా ఉన్నప్పుడు నిన్ను ఎత్తి మీద ఎందుకు ఎప్పుడు చూసుకోదు? నేనేమంటానంటే ఇప్పుడు బాబు, మీ ఆవిడ చూసినా చూడకపోయినా నువ్వు సత్పురుషుడు ఉంటే ప్రభు చూస్తాడు నిన్ను. దేవుని స్తోత్రం. ప్రభు కటాక్షం నీ మీదుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు అంతే. దేవుని స్తోత్రం. అది హల్లెలూయా. ఒకరికి మెప్పించి మేలు మేక తోలు కప్పవలసిన అవసరం లేదు. నువ్వు ప్రభు ఎడల సత్క్రియ కలిగి ఉంటే దేవుడు ఏమన్నాడు? సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపుతాడు. ఆ విధంగా ఉందాం. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ముందు దైవజనురాలు ప్రార్థనలు నడిపిస్తారు. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. ఏడు సంగతులు ప్రభువు చెప్పారు.
దేవుని కటాక్షము నీ మీదకి రావాలి అంటే ప్రభు అన్నారు. ఏమన్నారు ప్రభు? నువ్వు నన్ను కనుగొనాలి అన్నారు. రెండు, ప్రార్థన చేయాలి అని అన్నారు ప్రభు. మూడు, వాక్యములో నువ్వు ఆనందించాలి, సంతోషించాలి అన్నారు. నాలుగు, యథార్థవంతులుగా ఉండాలని ప్రభు మాట్లాడారు. ఐదు, ఆతిథ్యం ఇవ్వాలి అని మాట్లాడారు. ఆరు, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు మాట్లాడారు. ఏడు, సత్పురుషులుగా ఉంటే దేవుని కటాక్షము నీ మీద ఉంటుంది. ఏడు విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. దైవజనురాలు పాస్టర్లు గారు మన ప్రార్థనలో నడిపిస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రి నాయన దాసులను అభిషేకించి ప్రభా, కటాక్షము గురించి ప్రభా ఏడు విషయాలు మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నాయన, ఎవరి మీదికి నీ కటాక్షం వస్తుంది ప్రభా? అయ్యా నాయన, నిన్ను కనుగొన్న వారికి ప్రభా జీవాన్ని కనుగొంటారు. యెహోవా కటాక్షము వానికి కలుగునని ప్రభా. అయ్యా నాయన, నిన్ను కనుగొనాలి, నిన్ను కనుగొన్న వారికి ప్రభా నీ కటాక్షం ఉంటుందని ప్రభా నీకు స్తోత్రాలు. అయ్యా నీ సన్నిధిలో ప్రభా బ్రతిమలాడుకున్న వారికి, అయ్యా నాయన నీ సన్నిధిలో ప్రార్థించే వారికి ప్రభా అయ్యా నీ కటాక్షము కలుగుతుందని మాట్లాడావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా యథార్థవంతుల మీదకి నీ కటాక్షము వస్తుందని ప్రభా. అయ్యా నీ యొక్క ధర్మశాస్త్రమునందు నీ వాక్యమునందు అయ్యా ఎవరైతే సంతోషిస్తారో ప్రభా వారికి నీ కటాక్షము కలుగుతుందని మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా నాయనా నా తండ్రి, అటువంటి జీవితాలు మీరు మాకు దయచేయండి. నీ వాక్యములో మేము సంతోషించాలి ప్రభా. అయ్యా నీ కటాక్షం పొందుకోవాలంటే నాయనా నీ సన్నిధిలో బ్రతిమలాడుకోవాలి ప్రభా. అయ్యా అబ్రహామును జ్ఞాపకం చేసుకుని నాయనా, అయ్యా లోతు కుటుంబం మీదకి నీ కటాక్షం వచ్చింది ప్రభా. అయ్యా నాయనా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనం చేసినప్పుడు ప్రభా ఆ నాశనం మధ్యలో కుటుంబము నశించబోకుండా తండ్రి నీ కటాక్ష నా కుటుంబం పైకి రప్పించావు తండ్రి. యేసయ్యా నా ప్రభా నీకు వందనాలు నాయనా. నాయన ఈ రాత్రి విత్తడం మీ మాటలు మా హృదయాల్లో భద్రపరచుకోవటానికి సహాయం దయచేయండి. అయ్యా మా జీవితాలు ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండటానికి సహాయం దయచేయండి నాయనా. అయ్యా లాభాన్ని బట్టి యాకోబును బట్టి ప్రభా అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. నీ కటాక్షము వారి మీదకి వచ్చింది ప్రభా, నీకు వందనాలు. అయ్యా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. సత్పురుషునికి సత్ప్రవర్తన ఎవరైతే కలిగి ఉంటారో వారి మీదకి నీ కటాక్షం వస్తుందని ప్రభా.
ఈ రాత్రి నీ వాక్యాన్ని బట్టి ఏడు విషయాలు మీరు మాతో మాట్లాడారు ప్రభువా, నీకు వందనాలు. ఈ వాక్యాన్ని బట్టి మమ్మలను దీవించండి నాయన. అయ్యా, నీ కటాక్షము మా మీదికి, మా కుటుంబం మీదికి, మా బిడ్డల మీదికి వచ్చులాగున అయ్యా నాయనా నీ సన్నిధిలో మేము నడుచుకోవటానికి నీ కృప దయచే తండ్రి, నీకు వందనాలు. వాక్యానికి ఉపదేశానికి మమ్మలను మేము అప్పగించుకుని ప్రభువా వాక్యానుసారంగా జీవించడానికి బ్రతకటానికి సహాయం దయచేయండి నాయన. వినుచున్న బిడ్డలను ప్రభు యొక్క విశ్వాస వాక్కు పరిచర్యను జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. ఎవరైతే ఎవరైతే వింటున్నారో వారందరినీ బలపరిచి నీ కటాక్షము వారందరి మీదకి వచ్చునుగాక. యేసయ్యా, ప్రతి ఒక్క బిడ్డని బలపరిచి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడిన వాక్యమైన బిడ్డలకు ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభుత్వ ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్, ఆమేన్.